వారము దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. మొదటి యోహాను ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనము.
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మా ప్రార్థనలు మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
కాల సమయంలో ప్రార్థన చేద్దామండి. ప్రార్థనలో పాల్గొనండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తి పనుడైన దేవా, భూమాకాశములను కలుగజేసిన గొప్ప దేవుడవు నీవు. ఆకాశం ఆకాశంలో పట్టజాలని గొప్ప దేవా, నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. గడిచిన ఈ దినమంతటిలో నీ తోడు నీ కాపుదల దయచేసావు నాయన. మాకు పనిపాటల్లోనూ మాకు రాకపోకలందరూ అయ్యా మా క్షేమమును ఆరోగ్యమును ఆయుష్నిచ్చి కాపాడినందుకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినం చూడక ఎంతోమంది గతించిపోయారు, మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచి నాయన మరి ఈ సాయంకాల సమయంలో ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు మొట్టమొదటిగా లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు వందనాలు నాయన. అంతేకాకుండా గడిచిన వారం అంతటిలో నీ తోడు నీ కాపుదల దయచేసావు నాయన. క్షేమాన్ని, ఆరోగ్యమును, ఆయుష్ని అనేకమైన ఆపదల నుంచి తప్పించి మీరు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాటుని వారమంతా భద్రపరుచుకొని నాయన రాత్రికాల సమయం వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవానికి స్తోత్రములు. అనేకమైన ఆపదల నుంచి వారములోను తప్పించి ఉన్నారు, అనేకమైన ప్రమాదముల నుంచి తప్పించి ఉన్నారు ప్రభు, అందును బట్టి స్తోత్రములు నాయన. అనేకమైన మా శత్రువుల సమూహము నుంచి తప్పించారు, అందును బట్టి స్తోత్రములు స్తుతులు నాయన. అయా అనేకమైన ఇబ్బందులు ఇరుకుల నుంచి విడిపించిన దేవానికి స్తోత్రములు స్తుతులు నాయన. వారం అంతటిలో నాయన మాకు ఎంతో నెమ్మదినిచ్చారు, అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు నాయన. అయ్యా మొట్టమొదటిగా ఈ దినమును ప్రార్థిస్తున్నాం నాయన. రేపటి దినం నీ పాద సన్నిధిలో వెళ్ళవలసి ఉన్నది అయ్యా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆదివారం ఆరాధించడానికి వెళ్ళబోతుండగా నాయన, ఈ గడిచిన వారం అంతటిలో నాయన అయ్యా మా మాకు తెలియకుండానట్లే నాయన మేము కన్నుల ద్వారా చేసిన ప్రతి పాపముల నిమిత్తం నీ పాద సన్నిధిలో ఒప్పుకొనిచున్నాం అయ్యా. మాకు తెలియకుండా నోటితో చేసిన ప్రతి పాపములను బట్టి మమ్మల్ని క్షమించమని పాద సన్నిధిలో అడుగుచున్నాం. అవును నాయన. అయా కంటి చూపే ద్వారా కానీ నోటి మాట ద్వారా కానీ నాయన హృదయములో కానీ ఏ విధముగా నాయన మేము చేసిన ప్రతి పాపములను అపరాధములను దోషములు నాయనా ఈ దినముని నీ పాసందులో ఒప్పుకొనుచున్నాము నాయనా. పాపములను ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని వాక్యం సెలవిస్తుంది కదా నాయనా. ఎవడైనాను నేను పాపము చేయలేదు అనుకున్న ఎడల వాడు పడిపోయిన వాడుగా చూస్తున్నాడు నాయన. అవునాయనా, అందరూ అంతటా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేని వారిగా చూస్తున్నాం నాయన. అందు నిమిత్తమే కదా మా కొరకు నాయన లేడు, లోకములో ఒక్కడు లేడు నీతిమంతుడు, అందరూ పాపం చేసిన వారుగా ఉన్నారు. అయితే నాయన నీ ఒక్కడే లోకానికి నాయన పరిశుద్ధుడుగాను నీతిమంతునుగాను దిగివచ్చిన దేవా, మా కొరకు ప్రాణము పెట్టి మూడు దినముల మృత్యుంజయుడవై లేచిన మా దేవా, నీ నీతిని బట్టి అయా నీ ప్రేమను బట్టి నీ నీతి కలిగిన రక్తము చేత మేము కడుగబడుతుండగా నాయన మేము నీ ప్రేమలో మేము నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం నాయన. అయా మేము మా పాపములు ఒప్పుకొని నీ పాదసన్నిధిలో విడిచిపెట్టినప్పుడు నాయన అయా మమ్మల్ని క్షమించగలిగిన దేవుడు, అయా మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చగలిగిన దేవుడు అని నీ పాదసన్నిధిలో మొరపెడుతున్నాం. అయా మాకు పాపములు దోషములు ప్రతి పాపములు నీ పాదసన్నిధిలో ఒప్పుకొనుచున్నాం, క్షమించమని నీ పాదసన్నిధిలో అడుగు బతిమాలుకొనుచున్నాం నాయన. నేటి దినముతో రేపటి దినమున నాయన నీ పాద సన్నిధిలో ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి అయా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధిలో గడపట ఒక దినం గడపట వెయ్యి దినముల కంటే శ్రేష్టము కదా నాయన. అటువంటి భాగ్యాన్ని మేము పోగొట్టుకునే వారం కాకుండా నట్లు నాయన రేపటి దినం నేను అయా ఈ దినమునే మేము ప్రార్థనలో మమ్మల్ని మేము సరిదిద్దుకుంటూ చేసిన గత ఈ వారం అంతటిలో మేము చేసిన తప్పులను బట్టి అపరాధములను బట్టి మా హృదయముని మేము సరిదిద్దుకుంటూ నీ పాద సన్నిధిలో మా పాపములు ఒప్పుకున్న చుట్టూ నాయన రేపటి దినములో నాయన మేము సిద్ధపాటు కలిగి ఎవరైనా ఎక్కడైనా రేపు ఒక ఊరికి వెళ్ళాలి అనుకుంటే నాయన ఒక దినం ముందుగానే వారికి ఏమేమి కావాలో వస్తువులన్నీ సమకూర్చుకొని సిద్ధపరచుకుంటున్నట్లు నాయన మరి దానికైనా శ్రేష్టమైనది నీ పాద సన్నిధి, నీ పరిశుద్ధ సన్నిధి నాయనా. నీ నీ పరిశుద్ధ సన్నిధికి వెళ్ళబోతుండగా నాయనా మమ్ములను మేము పరిశోధించుకొని అయ్యా మేము సర్దుబాటు కలిగి అయా మా పాపములు ఒప్పుకొని అయా వాటిని సర్దిద్దుకొని నీ పాద సన్నిధిలో గోచాడి వాటిని నిమిత్తమే క్షమాపణ పొంది అయా మేము నీ ఎదుట వెలిగింపబడిన వలె నాయన పరిశుద్ధులుగా కనబడటానికి రేపటి దినంలో ఆత్మతో సత్యముతో నీతితో యథార్థతో నిన్ను ఆరాధించడానికి రేపటి దినంలో నాయన మమ్మల్ని అలాగ ఈ దినమున సిద్ధపరచమని నీ పాదసన్నిధిలో మొరపెడుతున్నాం. కృప చూపు సహాయం చేదేవా. శారీరకంగా ఎంతగానో అలసిపోయి వచ్చి ఉన్నారు మా ప్రియులు నాయన, మాకు పని పాటల్లోనూ రాకపోకల్లో నాయన శరీరానికి చక్కని నిద్రనివ్వండి నాయన. మంచి అలసటతో ఉన్నవారిని అలసట తీసివేయమని ప్రార్థిస్తున్నాం. కృప చూపు. ముఖ్యంగా నాయన రేపటి దినానికి మమ్మల్ని ఆత్మీయంగా బలపరచు నాయన. శారీరకంగా మేము బలహీనలమే కానీ ఆత్మీయంగా మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఆత్మలో బలపడగ బలపడినప్పుడే కదా నాయన నీ పాద సన్నిధిలోను నిన్ను మహిమపరిచేవారుగా ఉంటాం. కాబట్టి మమ్మల్ని ఆత్మీయంగా బలపరచు, స్థిరపరచు, నీ వాక్యము చేత మమ్మలను బలపరచు నాయన. అయా నీ పాద సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. కృపా సత్య సంపూర్ణుడా, నీకే లెక్కలేని కృతజ్ఞత స్తోత్రములు నాయన.
మా ప్రియులు అనేకులు నాయన అనేకమైన ప్రయాణాల నిమిత్తం ఊర్లకు వెళ్ళి ఉండగా నాయన అక్కడక్కడ ప్రయాణమై ఊర్లకు వెళ్ళి ఉన్న ప్రతి ఒక్కరిని నాయన వారు అక్కడ అందుబాటులో మందిరాలు ఉన్న మందిరాలలోనే వెళ్ళి అక్కడే ఆరాధించడానికి కృపచూపు సహాయం చేయి. మరి వాళ్ళకి ఆరాధన చేసుకోవడానికి వీలు లేని పరిస్థితుల్లో కొంతమంది నిలబడిపోయి ఉంటే నాయన అక్కడే మోకరించి నీ పాద సన్నిధిలో నిన్ను ఆరాధించడానికి కృపచూపు. కానీ ఎలాగైనా సరే నిన్ను ఆరాధించుట గొప్ప భాగ్యం కాబట్టి ఒక దినముని సాధ సన్నిధిలో గడుపుట వెయ్యి దినములతో సమానము కాబట్టి అతి పరిశుద్ధ దినము మా ప్రియులు పోగొట్టుకుంటున్నట్లు నాయన దానిలో పాల్గొని నిన్ను మహిమపరిచేవారుగాను నేను ఘనపరిచేవారుగా ఉండడానికి కృపచూపు. అయ్యా నిన్ను ఘనపరిచిన వారిని, అయ్యా నువ్వు ఘనపరిచేదవు, నువ్వు నిన్ను మహిమపరిచిన వారిని నువ్వు మహిమపరచగలిగిన దేవుడు కాబట్టి నాయన నీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాము. మా ప్రియులందరూ రేపటి దినానికి మమ్మల్ని సిద్ధపరచు, కృపచూపు. అలాగే నాయన రేపటి దినము ఆదివార దినమునే అనేకమైన డ్యూటీలు, ఆదివార దినమునే అనేకల మందికి లివ్వకపోవడము, ఆఫీసర్లు అనేకమైన పనులు కూడా ఆదివారమే అపవాది తెచ్చి పెడతాడు కనుక నాయనా ఈ దినము మొట్టమొదటిగా నీ పాసంలో మొరపెడుతున్నాం మా ప్రియుల కొరకు నాయనా. ఎవరైతే నాయన అధికారులు ఆదివారము వాళ్ళకి సెలవు ఇవ్వకుండా ఆటంకపరుస్తున్నాడో సాతానుడు నాయనా వారి హృదయాలను మార్చగలిగిన వాడు. అయా అలనాడు పరో ఆరాధించడానికి ఇస్రాయేల్ జనానికి పోనీకపోయినట్లయితే నాయన నీ దాసును పంపించి ఎలాగైతే నీ పాద సన్నిధికి చేర్చగలిగినావు నాయన, అలాగ నీ వాక్యమను నీ వాక్యం చేత వింటుండగా నీ ప్రియులను ఈ ప్రార్థనల ద్వారా వాళ్ళ కఠినమైన హృదయాలను మార్చి నాయన చక్కగా మా ప్రియులకు వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి కృపచూపు, ఆదివారమున ఆరాధించడానికి నాయన కృపచూపు. అలాగే ఎన్నో పనుల నిమిత్తం ఉండగా వారి పనుల అక్కరలను నాయన ఆదివారము నువ్వు నీ పనులన్నీ మానుకొని ఆదివారం విశ్రాంతించావు కాబట్టి అయినా మేము మొట్టమొదటిగా నీకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నాయన మాకు ప్రాధాన్యత ఇచ్చేవాడుగా ఉన్నాడు కాబట్టి ప్రియులారా, కాబట్టి నాయన యేసయ్య మా ప్రియులు అందరూ నీకు ప్రాధాన్యత ఇచ్చి రేపు పని కంటే ముఖ్యముగా విలువైన గొప్ప దేవుణ్ణి నీపై విలువ కలిగి నీపై శ్రద్ధ కలిగి అయా ఆరాధించడానికి వచ్చినప్పుడు నాయన వారిని మహిమ నిన్ను మహిమపరిచినప్పుడు నాయన వారికి కావాల్సిన అనుగ్రహించేవాడుగా ఉన్నాడు కాబట్టి అలాంటి మనసు మా ప్రియులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృపచూపు సహాయం చేయి. అలాగే నాయన అనేకులనైనా నేటి దినమున ప్రభువా అనారోగ్యత పాలై ఉండి అయ్యా నీ పాసంది దాకా రాపో రాలేకపోతూ రాలేకపోకుండా నలిగిపోతున్నారేమో, అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఆయన రేపటి దినానికి వారిని సిద్ధపరచునాయన. నీ చిత్తమైతే అయా అనారోగ్యతను తీసివేసి, అయా అనారోగ్యతను తీసివేసి సంపూర్ణమైన స్వస్థత కలుగు చేసి రేపటి దినములో నీ పాసనందులో కనబడేవారుగా చేయమని నీ పాసందులో అడుగుచున్నాం. అయా ఆలయం ఎదుట గుడ్డివాడు ఎన్ని ఏళ్ళుగానో ఉండగా నాయనా, అయా ఏదైనా ఆలయం దగ్గర దొరుకునా అని ఎదురు చూస్తుండగా అయితే పేతురు పౌలు వీళ్ళు శీల వెళ్ళి ఉండగా మాతో ఇవ్వడానికి ఏమి లేదు, ప్రభువైన యేసు క్రీస్తు లేస్తున్నాము లేచి నడువమని అన్నాడు నాయన. ఆ కుంటివాడు ఎలాగ పాద సన్నిధిలో ఎలాగ ఉన్నాడో ఆయన నీ సన్నిధిలో నాయన, అలాగా అనారోగ్యంతో ఇంటిలో ఉంటే నాయన వారికి స్వస్థత కలుగుదు. కాబట్టి నాయన అనారోగ్యతలో కూడా వచ్చి నిన్ను మహిమపరిచినప్పుడు రేపటి దినంలో నాయన వారికి సంపూర్ణమైన స్వస్థత, వారిని బట్టి నువ్వు సంతోషించే దేవుడు కాబట్టి అనారోగ్యంతో ఉన్న మా ప్రియులను అందరినీ రేపటి నీ పాద సన్నిధులకు నడిపిమని నీ పాసనలో మొరపెడుతున్నాం. కృప చూపు సహాయం చేయి. దయా సత్య సంపూర్ణుడా, నీకే వెళ్ళలేని స్వస్థముల స్తుతులు నాయన. నాయన కృప కలిగిన తండ్రి, ఇంకా అనేకులకు నాయన నాయన పని పాటలు అలిసిపోయి వచ్చి ఉన్నారు నాయన. అనేకమైన ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నారు, అప్పుల బాధల్లో చింతల్లో, ఏమి చేసినా ఏముంది, ఏ సన్నిధికి వెళ్ళినా ఏముంది, మా అప్పులు తీరుతాయా, మాకున్న సమస్యలు పోతాయా, ఎన్నేళ్లుగా నీపై విశ్వాసించి ఉండగా మాకు మనశ్శాంతి లేదు కదా, వెళుతూనే ఉన్నాము అని నిరాశలో కుంగిపోయి నీ సన్నిధికి వెళ్ళకూడదు అన్న భావము సాతాను తెచ్చి ఉండగా నాయన ఆ భావాన్ని మీరు కొట్టి యేసు నామములో ఆ భావాన్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. అలనాడు అన్నా నాయన తనకు కుమారుడు లేరు, పిల్లలు లేరని ఒక గొప్ప వేదనతో ఏడుపుతున్న నాయన వెళ్ళి ఆయన పాద సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆయన గొప్ప సామేలను ఆమె మంచి కుమారుని పొందుకున్నట్లు నాయన ఖచ్చితంగా ఇస్తాడని గొప్ప విశ్వాసం కలిగి తిరిగి ఇంటికి వెళ్ళినట్లు ఈ దినము అప్పుల పాలైన స్త్రీలను, అప్పుల పాలైన కుటుంబాలను నాయన నీ పాద సన్నిధిలో వచ్చి నిన్ను మహిమపరిచి నిన్ను ఆరాధించినప్పుడు నాయన అయ్యా మొట్టమొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడు సమస్తం మీకు సమకూర్చబడును అన్నావు కదా. అలాగే నాయన అప్పుల బాధల్లోనూ ఆర్థికంగాను నాయన మళ్ళా వ్యాధితోనూ అనేకమైన ఇబ్బందులతోనూ లేక దుష్ట శక్తుల చేత శోధింపబడుతుండగాను లేక మనశ్శాంతి లేకుండా ఇంట్లో అలజడి లేపుతున్న అపవాది చేత శోధింపబడుతున్న వారుగాను ఉండగా జల్లడి వేసినట్లు అపవాది నిజమైన విశ్వాసులను జల్లడిస్తున్న ఉన్నట్లు అయితే నాయనా నీ ఆత్మ బలము చేత వారిని నింపుము, లేవనెత్తము, ఆత్మీయంగా బలపరిచి స్థిరపరిచి నాయనా నీ సన్నిధానికి నడిపిమ్మని ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాను. మా ప్రియులను అందరినీ రేపటి దినానికి సిద్ధపరచమని నీ పాసంలో మొరపెడుతున్నాను. కృపచూపు సహాయం చేయనాయనా.
అనేక ఊర్లకు ప్రయాణమై వెళ్తున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ప్రయాణంలో నీ తోడిని కాపుదల దయచే. రాత్రికాల సమయంలో డ్యూటీలు చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆయన వారి నైట్ డ్యూటీలో అంతట్లో నీ తోడిని కాపుదలని దయచేయను ఆయన. నీ తోడు లేనిది మేమేం చేయలేము కాబట్టి నీ తోడిని కాపుదల మాకు కావాలి కాబట్టి నీ పాసంలో మొరపెడుతున్నాం. అలాగే నాయన ఎంతమంది అయితే నిరుద్యోగాలతో బాధపడుతున్నారో వారి నిరాశను తీసివేసి నాయన వారికి సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం నాయన. నిరాశను తీసివేసి సంతోషాన్ని నింపమని వారి జీవితంలో ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ దినమున ఎంతోమంది నాయన చూస్తూ ఉంటే దేవా అనేకులు నాయన హాస్పిటల్ పాలైపోయి ఉంటున్నారు. ఈరోజు దినం తినే ప్రతి ఆహారం కల్తీ అయిపోయి ఉండగా ప్రతి ఒక్కరు అనారోగ్యం పాలైపోయి హాస్పిటల్లో బాధపడుతున్నారు. నీ సన్నిధానికి రావాలని ఆశ ఉండి రాలేక ఆగిపోతున్నారు. దేవా వారి మధ్యలోకి నీ దాసులను పంపించము నాయన. నీ దాసుల ద్వారా వాక్యము వినులాగా కృపచూపు. ఏదో విధంగా వారు నీ వాక్యమును విని ఈ ప్రార్థనల ద్వారా వాళ్ళు బలపడి నాయన వారు ఉన్న చాటనే దేవుణ్ణి మహిమపరచగలిగినప్పుడు దేవా నీ నామానికి మహిమ తెచ్చిన వారుగా ఉంటారు. కాబట్టి నాయన వారికి అటువంటి భాగ్యాన్ని మీరు దయచేయండి నాయన. అనాథ పిల్లలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అనాథ పిల్లల్ని రాత్రికాల సమయంలో నాయన వారికి కావాల్సిన ఆరోగ్యమును, ఆయుష్ను, బలాన్ని, శక్తిని నీ ఆత్మ చేత వారిని నింపమని ఆదరించి తల్లిదండ్రులు విడిచిన, ఈ లోకంలో అన్నదమ్ములు విడిచిన, అందరు విడిచిన విడువను ఎడబాయని ఇదిగో నా అరచేతిలో చెక్కుకున్న నా వాగ్దానం చేసిన దేవా, వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చేవాడు నీవే కాబట్టి ప్రతి ఒక్క అనాథ పిల్లల్ని దయగలిగిన హస్తాల కింద నీ ప్రియమైన రెక్కల చాటను భద్రపరచుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం. కృప చూపు సహాయం చేయదేవా. వృద్ధులు ఉండగా నాయన వృద్ధాప్యంలో ఉన్న వారిని, వృద్ధాశ్రయంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. వారిని జ్ఞాపకం చేసుకో నాయన. వృద్ధాప్యంలో నాయన ఇదిగో నాయన బాల్యం నుండి ముదిము వరకు ఎత్తుకున్నవాడు నేనే అన్నావు కాబట్టి నాయన వారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. వృద్ధులు ఇంట్లో ఉండుట ఎంతో మేలు, ఆ మెరిసిన జుట్టు కలిగి వారు ఉండుట ఎంతో మేలు. కాబట్టి వృద్ధులు నేటి దినముల్లో గృహాలలో కరువైపోయి ఉన్నారు. అలాంటి వృద్ధులు ఉండుట మాకు ఆశీర్వాదం నాయన. వాళ్ళ అనుభవాలే మాకు తీపి అనేకమైన ముందుకు బాటగా ఉంటాయి నాయన. వారి తెలివితో ద్వారా మేము ముందుకు కొనసాగగలము. కాబట్టి అలాంటి వృద్ధులని అయా మా గృహాలలో పెట్టుకోవడానికి కృప చూపు సహాయం చేయి. వృద్ధులను ఆస ఆదరించి వారిని బలపరచు నాయన. కృప చూపు, వారికి మంచి ఆరోగ్యం నువ్వు. వృద్ధాప్యంలో వారు నిన్ను ఘనపరిచేవారుగాను నాయన. ఇన్ని ఇన్ని దినాలు గడిపినది ఒక ఎత్తు అయితే అయ్యా ఆది కంటే అంతము ముఖ్యమన్నావు నాయన. వారు చివరి దినాలలో ఉండగా వారు పశ్చాత్తాపం పొంది దేవుని నమ్మని వారైతే పశ్చాత్తాపం పొంది ప్రభువా మా చేసిన ప్రతి పాపములు దోషములు క్షమించమని పా అడిగి వారు నీ ఎదుట పాద సన్నిధిలో మోకరించి క్షమాపణ కోరి ఉన్నప్పుడు నాయన వారు నిత్య జీవానికి అర్హులై ఉన్నారు. వారిని అటు అటుగా వారిని నడిపించమని పాసంలో మొరపెడుతున్నాం. ఇలాగ ఈ రాత్రికాల సమయంలో నీ పాసంలో మోకరించి ప్రార్థిస్తున్నాం నాయన.
హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని, సిస్టర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు నాయన, మళ్ళీ మా దేశం కొరకు పనిచేస్తున్న సైనికులు కావచ్చు, అనేకులను జ్ఞాపకం చేసుకుని ఆయన, పోలీసులు వాళ్ళు కావచ్చు, నైట్ డ్యూటీలు చేస్తున్న వారు నాయన, మరి ఏరోప్లేన్ వాళ్ళు డ్రైవర్స్ కావచ్చు, ట్రైన్స్ నడిపేవారు కావచ్చు, బస్సులు నడిపేవారు నాయన, నానా రంగాలలో ఫ్యాక్టరీలో కావచ్చు, ప్రతి ఒక్కరిని రాత్రి కాల సమయంలో జ్ఞాపకం చేసుకో, కృప చూపు సహాయం చేయనైనా. దిగులు చేత నిరాశలతో నిండిపోయిన వారిని మరొక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆయన, వారిని కన్నీటిని తూడ్చేవాడు నీవే, వారికి ఆనంద బాష్పములుగా చేయగలిగిన వాడు నీవే. కాకపోతే మొట్టమొదటిగా వారు నీ పాద సన్నిధిలో గడిపేవారుగా ఉండాలి అయా, నిన్ను మహిమపరిచేవారుగా ఉండాలి నాయన. యోబు తాను ఉన్న దుఃఖపు దినాలలో నిన్ను మహిమపరిచి ఉన్నాడు కాబట్టి యోబుని నూరంతలుగా ఆశీర్వదించి ఘనపరిచిన వాడా, మా ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించి దీవించమని, రేపటి దినానికి మమ్మల్ని సిద్ధపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నత నామములో ఈ కొద్దిపాటి చిన్న ప్రార్థన అడిగి వేడి పొంది ఉంటున్నాం పరమ తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మన ప్రార్థనలు విన్నవారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ప్రార్థన అవసరత కోసం కామెంట్స్ పెట్టండి, ఈ ప్రార్థనలు అనేకులకు షేర్ చేయండి, కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి దినానికి ఆదివారంలో పా దేవుని పాద సన్నిధిలో ప్రతి ఒక్కరు కనబడాలని.